మామిడి రబ్బలతో మామిడి తోరణము తయారు చేసే విధానము ఇప్పుడు చూద్దాము. మామిడి రబ్బలు మన పెరట్లో ఉండే మామిడి రబ్బలతోటి మామిడి తోరణాలు ఎలా తయారు చేయటం చూపిస్తాను చూడండి. ఆకులతోటి ఒక ఆకుని తీసుకుంటున్నా,
నాకు అసలు కనిపించట్లేదు.
ఇలా కట్ చేసుకుని కొద్ది కింద రెండు అంగుళాలు ఉంచుకోవాలి. ఈయన పక్క నుంచే ఆకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత చూడండి తయారీ విధానం చూడండి. ఆకుని ఫస్ట్ ఒక ఆకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆకును కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా మలుసుకోవాలి. ఇది మలుపుకున్న తర్వాత దీనికి దారం పెట్టి ఎక్కించుకుని గుమ్మానికి పెట్టుకోవాలి. ఇంకోటి చూపిస్తాను. ఈజీగా తయారు చేసుకోవచ్చు మనం. సెకండ్లో తయారు చేసుకుని ప్రతి దానికి ఫంక్షన్కి పెట్టుకోవచ్చు మనం. ఇంట్లో ఉండే ఆకులే కదా, ఇది బాగా తయారు చేసుకుని ఈజీగా అయిపోతాయి. తక్కువ ఆకులతో మనకు మామిడి తోరణాలు అయిపోతాయి. తొందరగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మీకు తయారైనవి ఆకులు. ఇది ఇప్పుడు మనం తయారు చేసుకున్న తర్వాత ఈ గుత్తుల్ని ఇలా ఒక దారం తీసుకుని దారానికి ఇలాగా ఎక్కించుకుని మీరు గుమ్మానికైనా మందిరానికైనా దేనికి కట్టుకున్నా కట్టుకోవచ్చు. ఇది ఒక్కొక్క ఆకే కదా, తయారైన తర్వాత ఇలా ఎక్కించుకుని ఇప్పుడు ఇది మందిరానికో గుమ్మానికో కట్టుకోవాలి. ఈ విధంగా మీకు కట్టి చూపిస్తా. ఇక్కడ మా మామిడాకులు తోరణం చూడండి, గుమ్మానికి కట్టాను. జస్ట్ రూపాయి ఖర్చు లేకుండా తోరణాలు చూడండి ఎలా బాగున్నాయి. సెకండ్లో కట్టేసుకోవచ్చు. మామిడి రబ్బలు చాలా బాగున్నాయి. మీకు నచ్చితే ఒక లైక్.